ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము పన్నెండవ స్కందము పన్నెండవ అధ్యాయము. మొత్తం పన్నెండవ స్కందంలోని పదిహేనవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఈ పన్నెండవ అధ్యాయంలో మణిద్వీప వర్ణన గురించి ఇంకా జనమేజయునికి వ్యాసుడు చెప్పటమే మనం తెలుసుకుంటాము. ఈ నవరత్న ప్రాకారానికి ముందు చింతామణులతో నిర్మించిన ఒక విశాల మందిరము ఉన్నది. నవరత్న ప్రాకారం గురించి మనం గతంలో తెలుసుకున్నాము. ఈ నవరత్న ప్రాకారానికి ముందు చింతామణులతో నిర్మించిన ఒక విశాల మందిరం ఉంది. ఇక్కడ ఉన్న సమస్త వస్తువులు చింతామణి చేత తయారు చేయబడ్డాయి. సూర్యుడు, చంద్రుడు విద్యుత్తులాగా ప్రకాశించడి రాళ్లతో నిర్మించిన వేలకొలది స్తంభములు ఈ భవనమునందు అమర్చబడ్డాయి. వీటి ప్రకాశము వలన అక్కడ గల ఏ వస్తువు కూడా నేత్రములకి అందదు. రాజా, మధ్య భాగములో శోభాయమానమైన ఆ భవనమే భగవతి జగదంబ నివాస స్థలము. ఇందు నాలుగు మండపములున్నాయి. ప్రతి మండపము వెయ్యి వెయ్యి స్తంభములతో కూడి ఉన్నది. మొదటిది శృంగార మండపము, రెండవది ముక్తి మండపము, మూడవది జ్ఞాన మండపము, నాలుగవది ఏకాంత మండపము. ఈ మండపమునందు అనేకములైన మణులు అరుగులు ఉన్నాయి. రకరకములైన ధూపములతో అవి పరిమళములు వెదజల్లుతూ ఉంటాయి. ఈ సుందర మండపములు కోటి సూర్య ప్రభాభాసమానములై తేజరిల్లుతూ ఉంటాయి. ఈ మండపమునకు నలువైపులా కేసరములు, మల్లికలు, కుంద పుష్పములు, ఉపవనములు ఉన్నాయి. రాజా, ఈ వాటికలందు పుష్కలమైన పరిమళములతో మద ప్రపూర్ణములై మదమును ప్రవహింపచేయు అసంఖ్యాకములైన దివ్యములైన తుమ్మెదలు విరాజమానములై ఉన్నాయి. నాలుగు మండపములకు అన్ని వైపులా మహాపద్మముల వనములు ఉన్నాయి. వాటి మెట్లు రత్న నిర్మితములు. అది అమృతతుల్యమైన మధుర రస పరిపూర్ణము. అక్కడి తుమ్మెదలు ఎల్లవేళలా మధురనాదమును చేస్తూ ఉంటాయి. కారండవములు అను పక్షులతో హంసలతో సదా నిండి ఉంటుంది. దానికి నాలుగు వైపులా ఉన్న తీరములు సుగంధము చేత పరిమళాన్వితములై ఉంటాయి. ఈ విధముగా అసంఖ్యాకములైన ఉపవనములతో రమ్యమై సుగంధములతో మణిద్వీపము పరిమళమయమై ఉంటుంది. శృంగార మండపము మధ్య భాగమునందు ఒక దివ్య సింహాసనమున దేవి విరాజమానురాలై ఉంటుంది. సభాసదుల రూపముతో ఉన్న ప్రముఖ దేవతలు, దేవాంగనలు, సకల అప్సరలు రకరకములైన స్వరములతో భగవతి జగదంబ ఎదుట గానము చేస్తుంటారు. రెండవది ముక్తి మండపము. దీని మధ్య భాగమునందు విలసిల్లు కళ్యాణమయి భగవతి శివాదేవి ప్రతి బ్రహ్మాండమునందు నివసించు భక్తులకు సదా ముక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది. రాజా, మూడవ మండపము జ్ఞాన మండపము. భగవతి ఇక్కడ వెలుగులను వెదజల్లుతూ జ్ఞాన ఉపదేశము చేస్తూ ఉంటుంది. ఏకాంత మండపము అను పేరుగల నాలుగవ మండపమున భగవతి జగదంబ అనంగ కుసుమ మొదలగు సచివ శక్తులతో ఆసీనురాలై జగద్రక్షణ విషయమున సమాలోచన జరుపుతుంటుంది. రాజా, చింతామణి గృహము దేవికి ప్రధాన స్థానము. మూల ప్రకృతి అయిన భగవతి భువనేశ్వరి యొక్క పది శక్తి తత్వములు సోపాన రూపములో అక్కడ ఉపస్థితములై ఉంటాయి. వాటితో కూడిన భగవతి ఉన్నతమైన వేదిక మహనీయ శోభలొలుకుతూ ఉంటుంది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, సదాశివుడు ఈ నలుగురు దేవతలు ఆ మంచమునకు నాలుగు పాదములు. సదాశివుడు ఆ మంచమునకు పలుకముగా చెప్పబడతాడు. దాని మీద మహామహిమాన్వితుడగు పరమేశ్వరుడు విరాజిల్లుతూ ఉంటాడు. సృష్టి ఆదియందు తన లీలను సంపన్నము చేయుట కోసము స్వయముగా భగవతియే రెండు రూపములలో విరాజమాన అయ్యింది. ఆ సమయమున దక్షిణ భాగము నుండి భగవంతుడగు భువనేశ్వరుడు, వామభాగము నుండి సబల బ్రహ్మస్వరూపిణి అయిన భువనేశ్వరియు ప్రకటితులయ్యారు. భగవతి యొక్క అర్ధాంగ స్వరూపుడు ఈ స్వామి మహేశ్వరుడే. కామదేవుని మదము ననుచుటయందు పరమ కుశలుడు ఈ మహేశ్వరుడు. కోటి కామదేవులతో సమానమైన సౌందర్యవంతుడు. పంచముఖములతో మూడు నేత్రములతో శోభిల్లుతూ ఉంటాడు. ఈ మహేశ్వరుడు చింతామణులతో అలంకరింపబడి ఉంటాడు. తన భుజములందు హరిణమును, అభయముద్రను, వరముద్రను, గండ్రగొడ్డలిని ధరించి ఉంటాడు. సమస్తమును శాసించు ఆ మహాదేవుని ఆయువు పదహారు సంవత్సరములలాగా ఉంటుంది. కోట్ల కొలది సూర్యులతో సమానముగా ప్రకాశిస్తూ ఉంటాడు. కోట్ల కొలది చంద్రులలాగా చల్లని స్వామి, శుద్ధ స్ఫటిక మణిలాగా దేదీప్యమానుడు. ఈ ప్రభువు శ్రీ విగ్రహము నుండి చల్లని వెలుగు వ్యాపిస్తూ ఉంటుంది. ఆ స్వామి వామాంకమున భగవతి భువనేశ్వరి విరాజమానయై ఉన్నది. నవరత్నములు పొదిగిన దివ్యమైన వడ్డాణము భగవతి నడుము భాగము యొక్క సౌందర్యమును ఇనుమడింప చేస్తుంటుంది.
తప్తకాంచనము వైఢూర్యమణులతో సిద్ధము చేసిన భుజకీర్తులు దేవి భుజములను సుశోభితము చేస్తున్నాయి. వాటి యందు సువర్ణము యొక్క మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. దాని ఆకారము శ్రీచక్రములాగా ఉన్నది. గొడుగు వంటి తాటంకములు భగవతి భువనేశ్వరి ముఖమండలమును మనోహరముగా తీర్చిదిద్దుతున్నాయి. దేవి యొక్క లలాట కాంతి వైభవము అర్ధచంద్రుని శోభను తుచ్చము చేస్తున్నది. ఆమె ఎర్రని పెదవులు దొండపండ్లను తిరస్కరిస్తున్నాయి. మనోహరమైన దంతపంక్తి పరమ శోభలొలుకుతున్నది. కుంకుమ కస్తూరి కలిపిన తిలకము ముఖమండలమునకు అపార సౌందర్యము ఆపాదిస్తున్నది. ఆ దేవి సూర్యచంద్రుల వంటి ఆకారములతో రత్న నిర్మితమైన దివ్యమైన చూడామణిని మస్తకమున ధరించి ఉన్నది. ఉదయకాలమునందలి శుక్ర నక్షత్రముతో సమానమై స్వచ్ఛమైన నాసికాభరణము ఆమె ప్రకాశమును ఇనుమడింపచేయు పరమ సాధనముగా రూపొందినది. కంఠాభరణమునందు వ్రేలాడుతున్న స్వచ్ఛములైన ముత్యముల గుత్తితో దేవి అతిశయ శోభాన్వితయై ఒప్పుతున్నది. చందన పంకము, కర్పూరము, కుంకుమలతో ఆ జనని స్తనములు అలంకృతములై ఉన్నాయి. విచిత్రములు అద్భుతములు అయిన ఆమె భుజస్కంధములు శంఖములాగా సౌందర్యముతో అలరారుతున్నాయి. దానిమ్మ గింజలతో సమానమై స్వచ్ఛమైన దంతపంక్తితో ఆ దేవి శోభిల్లుతూ ఉన్నది. అమూల్య రత్నములతో పొదిగిన మకుటమును మస్తకమున ధరించి ఆమె సౌందర్యమునకేది మెరుగులు దిద్దుతున్నది. దేవి యొక్క ముఖకమలమునందు ముంగురులు వ్యాపించి ఉన్నాయి. వాటి మీద మత్తెక్కిన భ్రమరములు అలవోరగా తిరుగుతున్నాయి. కళంకరహితుడైన చంద్రునిలాగా ఆ దేవి ముఖమండలము స్వచ్ఛముగా ఉన్నది. గంగాజల తరంగముల వంటి చక్కటి నాభితో ఆమె అలరారుతున్నది. మణులతో పొదిగిన ఉంగరము ఆ దేవి వ్రేలుకు కొత్తగా శోభను అమరుస్తూ ఉన్నది. కమల దళాకృతి ధరించిన మూడు నేత్రములతో ఆ దేవి అతిశయ మనోహరముగా దర్శనమొసగుతున్నది. మెరుగుపట్టి స్వచ్ఛమునరించిన మహారాగములు పద్మరాగమణులతో సమానమైన ఆమె కాంతి మహోజ్వలమై తనరారుతున్నది.
రత్న నిర్మిత కింకిణులతో కంకణములతో ఆ దేవి విచిత్ర శోభలొలుకుతున్నది. మణుల ముత్యాల సరులయందున్న సహజ లావణ్య శోభ ఆమె చరణముల నుండి ఉత్పన్నమైనది. రత్నమయ విశాలములైన వ్రేళ్ళు ప్రభాస సమూహముతో ఆ దేవి కరకమలములు శోభిల్లుతున్నాయి. ఆమె రెవిక పైన పొదిగిన వివిధ రత్నముల కాంతులు ఆ ప్రదేశమునంతటా వ్యాపించి ఉన్నాయి. మల్లెల పరిమళముల చేత ఆ దేవి కొప్పు సొగసులీనుతున్నది. కొప్పు ముడియందు ధరించిన మల్లెల దండ మీద భ్రమరములు వాలి జుమ్మని శబ్దము చేస్తూ భగవతి భువనేశ్వరి ముఖమును చుట్టుముట్టుతున్నాయి. గుండ్రని దృఢమైన ఉన్నతమై అతిశయించిన ఉరోజ భారము చేత భగవతి శివాదేవి కొంత అలసిపోయినట్లు కనిపిస్తున్నది. ఆమె నాలుగు భుజములు పాశ, అంకుశ, వర, అభయ ముద్రలతో సుశోభితములై ఉన్నాయి. ఆ దేవి సకల శృంగారములతో సంపన్నయై అత్యంత సుకుమారమైన వ్రేళ్లను కలిగి సకల సౌందర్యములకు ఆధారభూతయై సర్వస్వమై నిష్కపటమైన కరుణామూర్తి అయి ఒప్పారుతున్నది. భగవతి స్వయముగా తన మధుర స్వరముతో వీణాస్వరమును తుచ్చమునరించుతున్నది. తన కోటానుకోట్ల సూర్యచంద్రుల కాంతిని ధరించి ఉన్నది. అనేక సఖియలు, దాసీజనములు, దేవతా స్త్రీలు, సమస్త దేవసమూహములు భగవతి భువనేశ్వరికి నాలుగు వైపులా పరివేష్టించి ఆసీనులై ఉన్నారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో ఆ దేవి కూడి ఉన్నది. లజ్జ, తృష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ ఇవి మూర్తిమంతములై భగవతి చెంత విరాజిల్లుతున్నాయి. జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య, విలాసిని, దోగ్ధి, అఘోర, అమంగళ ఈ తొమ్మండుగురు పీఠశక్తులు భగవతి పరాంబిక సేవయందు సదా నిమగ్నులై ఉన్నారు. శంఖనిధి, పద్మనిధి అను ఈ నిధులు భగవతి పార్శ్వభాగములందు వింజమానములై ఉన్నారు. నవరత్నవహ, కాంచనస్రవ, దప్తధాతువహ అను పేర్లు గల నదులు పైన చెప్పిన నిధుల నుండి వెలువడును. రాజేంద్ర, ఈ నదులన్నీ కూడా సుధాసింధు.
బిందువునందు కలుస్తాయి. ఈ విధముగా విశేష శక్తిశాలిని అయిన ఆ భగవతి భువనేశ్వరి మహానుభావుడగు భువనేశ్వరుని వామ అంకమున విరాజిల్లుతూ ఉంటుంది. ఆమె సాంగత్యము వలననే భువనేశ్వరునకు సర్వేశ్వరుడగు యోగ్యత ప్రాప్తించింది. దీని గురించి వేరుగా ఆలోచించవలసిన అవసరము లేదని జనమేజయునకు వ్యాస మహర్షి చెప్పాడు. ఇంకా మణిద్వీప వర్ణన గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.